అండి, హలో నమస్తే, welcome to Shiva Satya vlogs. నేనైతే గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే ఒక కట్టే తీసుకొచ్చారు, పెద్ద కట్ట. ఇందులో 3 చిన్న కట్టలు ఉన్నాయి. సో ఇదైతే పచ్చడికి ఎక్కువ అవ్వదు, కొంచెమే అవుతుంది. సో పప్పు చేయాలా పచ్చడి చేయాలా అని ఆలోచించుకుంటూ పచ్చడి అంటే ఇష్టం కాబట్టి పచ్చడి చేద్దామని డిసైడ్ అయిపోయాను. సో అందుకని ఇలా ఆకులు ఒలిచేసి చక్కగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 2-3 సార్లు చక్కగా కడిగేసుకోవాలి, ఎందుకంటే మనకి చాలా ఎక్కువ ఇసుక ఉంటుంది గోంగూరలో. సో 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత నేను ఏంటంటే ఇలా టవల్ 2 పొరల కింద వేసేసి గోంగూరని ఇలా పలిచినట్టుగా ఆరబెట్టేస్తున్నాను. ఇలా పల్చగా పరిచినట్టుగా ఆరబెట్టేసుకుంటే మనకి త్వరగా ఆరిపోతుంది. తక్కువే కాబట్టి వెంటనే అయిపోతుంది కాబట్టి ఆ పూటకి మనం డైరెక్ట్ చేసేసుకున్నా పర్వాలేదు. సో ఇది అలవాటు అయిపోయిన పద్ధతి కాబట్టి ఇలాగే చేసేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను రాత్రి ఇలా ఆరబెట్టేసాను అనమాట. సో ఇది మంచిగా ఆరిపోయిన తర్వాత మనం పచ్చడి చేసేసుకోవడమే. పచ్చడి కోసం నేనైతే స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నానండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 6 మీడియం సైజ్ ఎండుమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఆవాలు వేయాలి, జీలకర్ర వేయకుండా మర్చిపోయి ఫస్ట్ జీలకర్ర వేసేసాను. ధనియాలు, ఆవాలు, ఎండుమిర్చి వేసాక అప్పుడు జీలకర్ర వేయండి. ధనియాలు అయితే 2 టీ స్పూన్స్, ఆవాలు 1 టీ స్పూన్ అనమాట. మంచిగా వేగిన తర్వాత దీనిని పక్కకు తీసేసుకుని అదే బాండీలోకి ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇలా గోంగూరని కూడా మగ్గించేసుకోవాలి. నేను రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసేసానండి. చక్కగా మగ్గిపోయింది. ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్లో వేయించుకున్న ఈ పోపుని మనం గ్రైండ్ చేసేసుకోవాలి. 6 పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా గ్రైండ్ చేసేసిన తర్వాత గోంగూర పేస్ట్ని కూడా వేసేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఉప్పుపిండి చేశాను. గోంగూర పచ్చడి మనకి అన్నంలోకే కాదు, ఇలా ఉప్పుపిండి టిఫిన్స్లో నంచుకోవడానికి కూడా బాగుంటుంది. నేను అందుకని ఉప్పుపిండి చేశాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ పచ్చడి ఉంది కదా, రెడీ అయిపోయింది. మనం దానికి కోసం ఒకసారి మళ్ళీ అదే బాండీలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం గ్రైండ్ చేసుకుని ఈ గోంగూర పచ్చడిని కూడా వేసేసుకుని బాగా అంతా కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. మనకి గోంగూర పచ్చడి ఎలా ఉన్నా కూడా ఆ పులుపుని బట్టి బాగుంటుంది. సో ఇదైతే ఇంత పచ్చడే వచ్చిందనమాట. అంటే మా నలుగురికి ఒకసారి తినడానికి సరిపోయేటట్లు వచ్చింది. టిఫిన్లో కాబట్టి కొంచెమే అవుతుంది. అదే మనకి అన్నంలో కలుపుకోవడానికి అయితే కరెక్ట్గా నలుగురికి సరిపోతుంది. ఎలా ఉంది పచ్చడి? సో వీడియో నచ్చితే లైక్ చేయండి.